రేపే శుక్రవారం. Repu sukravaram రోజున chitikedu pasuputho ఇలా చేస్తే చాలు, laxmi devi kataksham తక్షణం లభిస్తుంది. అయితే laxmi devi kataksham ఉంటే చాలు, ధనానికి ధాన్యానికి సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. అలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అయితే శుక్రవారం రోజు ఆడవారు ఈ చిన్న పనిని చెయ్యండి. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. పసుపు ఆరోగ్యాన్ని పెంచడమే కాదు, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. అంతేకాదు, అనారోగ్య సమస్యల నుండి బయటికి తీసుకువస్తుంది. ప్రతి శుభకార్యంలోనూ పసుపుని ఉపయోగిస్తూనే ఉంటాము. పసుపు లేనిదే ఏ శుభకార్యమో జరపము. ప్రతి పూజలోనూ వ్రతంలోనూ ముందుగా సిద్ధం చేసుకునేవి పసుపు కుంకుమ. అంతేకాదు, ప్రతి సుమంగళి స్త్రీకి పసుపు కుంకుమ సౌభాగ్యం. కాబట్టి పసుపు కుంకుమ అనేది దైవాంగికమైనటువంటిది. పసుపు కుంకుమను ప్రతి సుమంగళి స్త్రీలు ధరించాలి. ముఖ్యంగా శుక్రవారం రోజున చెంపలకి పసుపు పెట్టుకోవటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆడవాళ్ళ సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడే పసుపులో ఔషధ గుణాన్ని పెంచే లక్షణాలు కూడా ఎన్నో ఉంటాయి. పసుపు యాంటీబయోటిక్. పసుపు నీటిని తాగటం వల్ల మనకు శరీరంలో ఉన్న చెడు సూక్ష్మజీవులు తొలగిపోతాయి. శరీరం అందంగా నిగారిస్తుంది. అంతేకాదు, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా పసుపుని పాలల్లో కలుపుకొని తాగితే గనక మన యొక్క శరీరం గ్లోగా అందంగా మెరవటమే కాదు, శరీరంలో మొటిమలు, మచ్చలు, పింపుల్స్ వంటివి కూడా తొలగిపోతాయి. అదేవిధంగా దగ్గు, జలుబు వంటి వాటి నుండి కూడా ఉపశమనం పొందుతాము. అంతేకాదు, పసుపు పాలను కానీ పసుపు నీటిని కానీ తాగటం వల్ల గురుబలం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా గురువారం కానీ శుక్రవారం కానీ పసుపు నీటిని ఇంట్లో చల్లటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. మన కంటికి కనిపించని చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఆడవారికి laxmi devi kataksham సులువుగా కలగాలి అంటే పసుపుతో ఇలా చెయ్యండి.
అలానే పసుపుకి ముఖ్యమైన పూజ కార్యక్రమాలలో ఆడవాళ్ళు కాళ్ళకి పసుపుని రాసుకుంటూ ఉంటారు. అలా పసుపుని కాళ్ళకి రాసుకోవటం వల్ల తమ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, కాళ్ళకి పసుపుని రాసుకొని పూజ చేస్తే లక్ష్మీదేవి kataksham సులువుగా లభిస్తుంది. అదేవిధంగా శుక్రవారం పూట ఆడవాళ్ళు స్నానం చేసే సమయంలో chitikedu పసుపులో ఆవు నెయ్యి కలుపుకోండి. ఆవు నెయ్యిని కలిపిన పేస్టుని మీ శరీరానికి, ముఖానికి రాసుకోండి. ఇలా రాసుకొని స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వేసుకొని ఎర్రని గులాబీ రేకులను వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి kataksham వద్దన్నా కలుగుతుంది. ఎందుకంటే ఎరుపు రంగు గులాబీ పూలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ రాళ్ల ఉప్పు వేసుకొని చేయటం వల్ల ఆ రాళ్ల ఉప్పు అనేది మన యొక్క నొప్పులను, స్కిన్ ఎలర్జీని తగ్గిస్తుంది. స్కిన్పై ఉన్న చిన్న చిన్న దద్దుర్లను, కంటికి కనిపించని చెడు సూక్ష్మజీవులను తొలగిస్తుంది. ఇక అదేవిధంగా పసుపుని వేసుకొని, అంటే స్నానం చేసే నీటిలో chitikedu పసుపుని వేసుకొని చేసిన మంచి ఫలితం కలుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా పసుపుని మీరు పౌర్ణమి రోజున, అంటే పౌర్ణమి రోజున మీరు పసుపుని ఆవు నెయ్యిలో కలిపి ఆ ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుని మీ ఇంట్లో ఈశాన్యం దిక్కున 4 గీతలు పెట్టండి గోడకి. అలానే ప్రధాన ద్వారానికి కూడా 4 అడ్డంగా గీతలు పెట్టి ఒక స్వస్తిక్ గుర్తుని వెయ్యండి. ఇక శుక్రవారం పూట మాత్రం గంగా జలంతో పసుపుని తడిపి ఆ తడిపిన పసుపుని ఇంటి సింహద్వారానికి స్వస్తిక్ గుర్తుని వెయ్యండి. అలా వేస్తే గనక ఇక లక్ష్మీదేవి kataksham చాలా సులువుగా లభిస్తుంది. అదేవిధంగా ఇంట్లో ఏదైనా ఒక మూలన పసుపుని తీసుకోండి. అంటే పసుపుని గాజు గ్లాసులో కలిపి ఆ పసుపు నీటిని, అంటే ఆ పసుపుని గాజు గ్లాసులో వేసి అందులో కొన్ని నీళ్లను పోయండి. అవి పసుపు నీటిగా మారుతాయి. అందులోనే 2 తులసి ఆకులను వేసి ఇంట్లో ఏదైనా ఒక మూలన పెడితే గనక ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో చెడు శక్తులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి దైవశక్తి రావడం వల్ల డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి, అనుకూల శక్తులు పెరుగుతాయి. అలానే పసుపుతో బొడ్డు దగ్గర బొట్టులా పెట్టుకుంటే గనక గర్భాశయానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. గర్భానికి సంబంధించిన దోషాలు తొలగిపోయి సంతాన యోగం, సౌభాగ్య యోగం కలుగుతుంది. అదేవిధంగా పసుపుని ఆడవారు కానీ మగవారు కానీ నుదుటిన ధరించటం వల్ల గురుబలం బాగా పెరిగి మీరు ఏ పని చేపట్టినా విజయం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మనకు వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా మనకు అనుకూలంగా మారుతారు. గురుబలం బాగా పెరిగిన సమయంలో వివాహం లేట్ అవ్వదు. అంటే చాలామందికి వివాహాలు లేట్ అవుతూ ఉంటాయి. ఏ పనిలో విజయం కలగదు. పని ఏది చేసినా అందులో అసలు ఏది కూడా విజయం అనేది కలగనే కలగదు. అలాంటి సమయంలో కేవలం పసుపుతో ఈ పరిహారం చేస్తే మీ యొక్క ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గురుబలం బాగా పెరిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంతోషంగా జీవించగలుగుతారు. సౌభాగ్యం మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఆడవారు రేపు శుక్రవారం రోజు ఈ పరిహారాలు చేయండి. అలానే రేపు శుక్రవారం రోజు ఒక కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కలబంద మొక్కకి ఉన్న మట్టిని కడగవేయండి, అంటే వేర్లతో సహా తెచ్చుకోండి. ఆ తరువాత కలబందకి ఎరుపు రంగు దారాన్ని కట్టండి. ఎరుపు రంగు దారాన్ని కట్టి కలబందకి పసుపు కుంకుమను పెట్టి ఆ కలబంద మొక్కను మీ ఇంటి యొక్క సింహద్వారానికి కుడివైపున కట్టండి. ఇలా కడితే గనుక ఇక మీకు డబ్బు బాగా పెరుగుతుంది. ఇంటికి తగిలిన నరదృష్టి ఇట్టే తొలగిపోతుంది. ఇంట్లోకి చెడు శక్తి అనేది రాదు. లక్ష్మీదేవి kataksham కలుగుతుంది. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, కలబంద అనేది ఎప్పటికీ మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మనకు పెద్దలు శాస్త్రం పరంగా చెప్పిన ప్రతి విషయంలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. సైన్స్ కూడా ఎంతో దాగి ఉంది. కలబంద అయినా పసుపు అయినా కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తాయి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తగ్గించడమే, తొలగించడమే కాదు, ఇంట్లోకి దైవశక్తిని కూడా ఆహ్వానిస్తాయి. అదేవిధంగా వాటిలో ఎన్నో రకాల ఔషధ గుణాలు మన శరీరానికి కూడా మేలును చేస్తాయి. అందులో నుండి వచ్చే గాలి మన చుట్టూ ఉండే చెడు గాలిని శుద్ధి చేస్తుంది. అంటే చెడు గాలి బయటికి పంపించి మంచి గాలిని ఇంటి లోపలికి వచ్చేలాగా చూస్తాయి. ఈ విధంగా ఆర్థిక కష్టాలను ఈజీగా సులువుగా తొలగించుకోవచ్చు ఈ పరిహారాల వల్ల. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి, chitikedu pasuputho ఏ విధమైనటువంటి పరిహారాలు చేస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందో, సిరి సంపదలు కలుగుతాయో, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో అని. ఇక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.